శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. అందరికీ కూడా నమస్కారం. సెప్టెంబర్ నెలలో ద్వాదశ రాశుల వారికి జరిగేటువంటి ఫలితాలు, శుభసూచికాలు, ప్రమాదాలు, అదేవిధంగా ఆర్థిక వ్యవస్థ నిలబడ్డము, ఆర్థికంగా కృంగిపోవడము, మానసిక ఒత్తిడి ఎక్కువ అవడము, ఏ విధమైనటువంటి పరిణామాలు ఈ ద్వాదశ రాశుల వారికి కూడా సెప్టెంబర్లో ఏ విధంగా జరుగుతున్నది అనేటువంటి విషయాన్ని కూలంకషంగా మనం తెలుసుకుందాం. అయితే ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి కూడా సెప్టెంబర్లో జరిగేటువంటి వినూత్నమైనటువంటి మార్పుల గురించి, దాని నుంచి మనం ఏ విధంగా బయటపడాలి అనేటువంటి చిన్న చిన్న రెమెడీస్, ఇంట్లో ఉండి చేసుకునేటువంటి రెమెడీస్ కానీ, ఏ విధంగా ఏ దేవతామూర్తినైతే ఆరాధిస్తే మన యొక్క సత్ఫలితాలు పొంది అనుకున్నటువంటి పనులు ఈ సెప్టెంబర్లో పూర్తి చేసుకోవడం అనేటువంటిది ఏ విధంగా జరుగుతుంది అనే విషయాన్ని, దాంతోపాటుగా ఏ రాశి వారు ఏ మాలను వేసుకుంటే ఏ ఫలితానికి ఏ మాలను మనం ధరిస్తే, ఏ దేవతారాధన ఏ సమయంలో ఆచరిస్తే శుభసూచకంగా ఉంటుంది అనేటువంటి విషయాల్ని మనం కూలంకషంగా ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ద్వాదశ రాశులు కూడా సెప్టెంబర్ నెలలో నేను చెప్పేటువంటిది కేవలము గోచార రీత్యా మాత్రమే. గోచార రీత్యా అనగా ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిస్థితులు అనుకూలంగా మాత్రమే మీకు తెలియజేయడం జరుగుతుంది. వ్యక్తిగతంగా మీ జాతకాన్ని మీరు తెలుసుకోవాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించినట్లయితే కనుక నేను మీకు జరిగేటువంటి ఫ్యూచర్ విషయాలు, ఏ విధమైనటువంటి అవకాశాలు కలుగుతున్నాయి, ఏ విధమైన మార్పులు ఎప్పుడు సంభవిస్తున్నాయి, వివాహం ఎప్పుడు అవుతుంది అనేది వ్యక్తిగతంగా మీరు తెలియజేసుకోవాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని మీరు సంప్రదించాలి. ఎంత చేస్తున్నా ఏ పూజా ఫలితాలు మనకి అందిపుచ్చుకోవడం లేదు గురువుగారు, ఎన్ని యజ్ఞయాగాలు చేస్తున్నా అనుకున్న పనులు అవ్వడం లేదండి అనుకున్న వారు కానీ, లేదా కోర్టు సంబంధిత వ్యవస్థ కానీ, భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కానీ, ఎటువంటి సమస్య ఉన్నా ఈ ద్వాదశ రాశుల వారు తమ డేట్ ఆఫ్ బర్త్ను వ్యక్తిగతంగా తెలుసుకోవాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి.
అయితే సెప్టెంబర్ నెలలో జరిగేటువంటి విషయాల్ని ఇప్పుడు మనం కూలంకషంగా విశదీకరించుకుని ఏ విధమైనటువంటి వ్యవస్థ మనకు నడుస్తుంది, ఏం చెయ్యాలి అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ చర్చించుకుందాం. ఈశ్వరార్పణమస్తు. మొదటగా ద్వాదశ రాశుల్లో ప్రథమైనటువంటిది మేషరాశి. మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం. సెప్టెంబర్ నెలలో శనీశ్వరుడు రాహువుని నీచయుక్తంలో చూడటం వల్ల అనుకున్నటువంటి పనులు అనుకున్న చోట ఆగిపోతాయి. ఎదరికి వెళ్ళలేనటువంటి దైనందికమైన స్థితిలో ఉంటుంటారు. అంతేకాకుండా మేషరాశి వారికి ఎప్పటి నుంచి మీరు ఏ పని చేద్దాం అనుకుంటున్నారో దాన్ని ఈ నెల ఎలాగైనా పూర్తి చేసేయాలనుకోవడం, కానీ బద్ధకం రావడం, చేద్దాంలే కంగారే ఉంది, జీవితం అంటే చాలా ఉంది కదా అనేటువంటి ఆలోచన మీ మనసులోకి రావడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా మేషరాశి వారికి ఈ నెలంతా కూడా కొంచెం మానసికమైనటువంటి ఇబ్బందులు ఎక్కువ కలుగుతూ ఉంటాయి. అనుకున్న పనులు అవ్వకపోవడం వల్ల చికాకు అనేటువంటి పెరుగుతూ ఉంటుంది. శనీశ్వరుడు రాహుస్థానము చాలా దుర్భరమైన స్థితిలో ఉన్నాయి. కాబట్టి మేషరాశిలో ఉన్నటువంటి వారు ఈ నెలంతా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థుల విషయానికి వస్తే 14వ తారీఖు 26వ తారీఖును చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ 14, 26 మేషరాశిలో ఉన్న విద్యార్థులకి ప్రమాదం జరిగేటువంటి అవకాశాలు ఎక్కువ ఏర్పడుతున్నాయి. అంతేకాకుండా గర్భిణీ స్త్రీలు ఈ నెల చివరిలో అంటే సెప్టెంబర్ నెల 26వ తారీఖు నుంచి చివరి వరకు కూడా ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. శిశువుకి కొన్ని రుగ్మతలతో కూడుకున్నటువంటి ఇబ్బందులతో మీ శిశువు జనించేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ధనాన్ని మీరు కూడబెట్టుకుంటారు. ఈ కూడబెట్టుకున్నటువంటి ధనం ఏదైతే ఉంటుందో మీకు అవసరానికి ఉపయోగపడకపోగా పక్కవాడికి దాన్ని దారదత్తం చేయవలసిన అవసరం ఏర్పడుతూ ఉంటుంది. ఉద్యోగస్తులకి మంచి సమయం అని చెప్పచ్చు. సెప్టెంబర్ 10వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు కూడా ఉద్యోగం వచ్చేటువంటి అవకాశాలు ఏర్పడుతున్నాయి. విదేశాలకు ఎవరైతే వెళ్దాం అనుకుంటున్నారో వారు సెప్టెంబర్ 12వ తారీఖున శ్రీకారం చుట్టండి, అద్భుతమైన ఫలితాలు చూస్తూ ఉంటారు. ఎవరైతే సంతానం కొరకు చూస్తున్నారో వారికి ఈ నెల నిరుత్సాహమే కనబడుతోంది. ఎవరైతే ఆలు మగల మధ్య అన్యోన్య దాంపత్యంలో ఇబ్బందులు పడుతున్నారో ఈ సమస్యకి పరిష్కారం దొరకదు. ఈ నెల కూడా ఈ గొడవని ఇలాగే కొనసాగించవలసి వస్తుంది. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య ప్రేమ అనేది కొంచెం తగ్గుతూ ఉంటుంది. మీ యొక్క కుటుంబంలో కానీ ఆనంద శుభకార్యక్రమంలో మీరు పాల్గొన్నప్పుడు మీ మీద లేనిపోని మాటలు చెప్పడం, మీరు దాన్ని లోలోతుగా తీసుకోవడం, దీనివల్ల మానసిక ఇబ్బంది పడడం అనేది జరుగుతుంది. మేషరాశి వారికి వ్యాపారం ప్రారంభం చేద్దామని వారికి సెప్టెంబర్ నెల ప్రత్యక్షంగా చేయండి, చాలా బాగా కలిసి వస్తుంది. అది కూడా వ్యాపార ప్రారంభం సెప్టెంబర్ 3వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు కూడా వ్యాపారానికి శ్రీకారం చుట్టినట్లయితే మంచి ఫలితాన్ని చూస్తారు. స్టాక్ మార్కెట్ కానీ, వ్యవసాయ రంగంలో కానీ, లేదా భూ సంబంధితమైన వ్యవస్థలు ఎవరైతే ఉన్నారో వారు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ పత్రాల్లో తప్పు అనేటువంటి దొలుతూ ఉంటుంది. మీ పేరును తప్పుగా రాయడం కానీ, లేదా మీ యొక్క సర్నేమును తప్పుగా రాయడం కానీ చేస్తూ ఉంటారు. కాబట్టి భూ సంబంధితమైన వ్యవస్థలో ఎవరైతే ఉన్నారో మీ డాక్యుమెంట్స్ 1కి 10 సార్లు చెక్ చేసుకోండి మేషరాశి వారు. అంతేకాకుండా కోర్టుకు ఇంతకుముందు మీకు రావాల్సిన ధనం కానీ స్థలం కానీ ఏదైతే ఉంటుందో అది వచ్చేటువంటి అవకాశం చాలా తక్కువగా కనబడుతోంది. నేనున్నాను, నేను చేసి పెడతాను మీకు అని చెప్పి మిమ్మల్ని మోసపూరితం చేసి ధనాన్ని దొంగతనం చేసేటువంటి అవకాశం ఈ యొక్క రాశి వారికి సెప్టెంబర్ నెలలో ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఈ మేషరాశి వారు ఈ నెలంతా కూడా అద్భుతమైన ఫలితాలు తెలుసుకోవాలి, అద్భుతంగా మీ యొక్క జాతకాన్ని మార్చుకోవాలి అంటే కనుక నిత్యము శివారాధన చేయండి. శంఖం పువ్వులతో సాయం సంధ్య వేళ 5 గంటల నుంచి 6:42 నిమిషాల మధ్యలో 11 శంఖం పువ్వులతో ఈశ్వరుడికి అర్చన చేయండి. సర్వం పరమేశ్వరుడు మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు. మేషరాశి వారు మీ వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకోవాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని మీరు సంప్రదించండి. మీరు మరిన్ని అద్భుతమైన ఫలితాలు అందిపుచ్చుకుంటూ ఉంటారు.